కనిపిస్తున్న అమ్మాయి పేరు సత్య. సత్య ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సత్య. సత్య గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ చాలా వైట్గా నైస్గా కనిపిస్తారండి. తను హైదరాబాదులో ఉంటానని చెప్పారండి. సత్య గారు రైల్వేలో జాబ్ చేస్తారంట. మంచి సాలరీ కూడా ఉందని చెప్పారు. తనకి పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట. తన హస్బెండ్ గుండెపోటుతో తన హస్బెండ్ గుండెపోటుతో మరణించారని చెప్పారు. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాను అని చెప్పారు. అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నానంటూ మాకు మెయిల్ చేశారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులు ఏం లేకున్నా పర్వాలేదంటున్నారు. మంచి మనసు ఉండి ప్రేమగా చూసుకుంటే చాలని చెప్తున్నారండి. కావాలంటే ఆ అబ్బాయికి ఇరవై లక్షల కట్నం కూడా ఇస్తామని అంటున్నారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు కూడా లేదని చెప్తున్నారండి. తన తండ్రి గారు తన పేరు మీద హైదరాబాదులో మూడు అపార్ట్మెంట్స్ రెంట్కి ఇచ్చారంట. తనకి ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. తనకి పిల్లలు ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు స్రవంతి అండి. తన వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. స్రవంతి గారు రాజమండ్రిలో ఉంటారంట. స్రవంతి గారికి పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని చెప్పారండి.
తనకి ఒక పాప కూడా ఉందని చెప్పారు.
తన హస్బెండ్ డ్రింక్ ఎక్కువ చేయడం వలన లివర్ ఖరాబ్ అయి చనిపోయారని బాధపడుతూ చెప్తున్నారండి. దయచేసి తనకి జీవితకాలం తోడుండి ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. మా matrimony ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను చూస్తూ ఉండేవారంట.
తన భర్త చనిపోయిన తర్వాత ఒంటరిగా జీవించడం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారండి.
తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. తనకి ఆస్తుల పరంగా రాజమండ్రిలో ఇరవై ఎకరాల భూమి ఉందని చెప్తున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ఆ ఇరవై ఎకరాల భూమి కూడా రాసి ఇస్తామని చెప్తున్నారు. తర్వాత అతనికి పదిహేను లక్షల కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు మంచి అబ్బాయి ఉంటే చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని చెప్తున్నారండి.
తనని చేసుకునే అబ్బాయికి కూడా ఎలాంటి లోటు చేయకుండా చూసుకుంటామని కూడా చెప్తున్నారండి. తనకి పెళ్ళి తనకు పిల్లలు కూడా ఉన్నా పర్వాలేదని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీకు తెలిసిన వారు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులలో కానీ రెండో మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఒక జీవితాన్ని నిలబెట్టిన వారిగా ఉండిపోతారు కదా, అందుకే దయచేసి ఈ వీడియోని తప్పకుండా సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సుమలత. సుమలత గారి ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారు. సుమలత గారు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తారండి. సుమలత గారు వైజాగ్లో ఉంటారంట. తనకి పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తన హస్బెండ్ ఒక కంపెనీలో మేనేజర్గా పనిచేసేవారంట. కానీ తన హస్బెండ్ పెళ్లికి ముందే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడన్న విషయం తెలిసింది. వెంటనే అతని నుండి విడాకులు తీసుకున్నాను అని చెప్పారు. మా matrimony ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ మాకు మెయిల్ చేశారు. తనని చేసుకునే అబ్బాయికి పదిహేను లక్షల కట్నం మరియు పది ఎకరాల భూమిని కూడా ఇస్తామంటూ ఇస్తామని చెప్తున్నారండి. దయచేసి తనకు జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. ఆస్తుల పరంగా అబ్బాయికి ఏం లోటు చేయమని కూడా చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు స్వప్నిక. స్వప్నిక గారి వయసు వచ్చేసి థర్టీ సెవెన్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. స్వప్నిక గారు విశాఖపట్నంలో ఉంటారంట. స్వప్నిక గారు చాలా చదువుకొని ఒక గవర్నమెంట్ జాబ్ కూడా సంపాదించానని చెప్పారు. ఒక అబ్బాయి తనని ఇష్టపడి తన తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారంట. కానీ అతను పెళ్లి చేసుకుని సంవత్సరం కాకముందే వేరే అమ్మాయితో కాల్స్ మాట్లాడడం, తిరగడం చేసేవాడట. అది చూసిన ఆ అమ్మాయి తన తల్లిదండ్రులతో మాట్లాడి, ఏంటి మీ అబ్బాయి ఎలా చేస్తున్నాడు అని అడిగినప్పుడు తనకి పెళ్లికి ముందే వేరే అమ్మాయితో సంబంధం ఉందని తెలుసుకున్నారు. వెంటనే అతని నుండి విడాకులు తీసుకొని నేను తన తల్లిదండ్రులతో ఇతనితో నేను ఉండలేనని చెప్పి వచ్చేసాను. ఈ ప్రజెంట్ నా తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాను అంటూ మాకు మెయిల్ చేశారు. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ matrimony ఛానల్కు మెయిల్ చేశారు. తనను చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని చెప్తున్నారు. స్వప్నిక గారి తండ్రి ఒక రైల్వే ఎంప్లాయీ అంట. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి. కావాలంటే అబ్బాయికి కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారు. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.
ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వైష్ణవి. వైష్ణవి గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటారండి. వైష్ణవి గారు హైదరాబాద్లో ఉంటారంట. తను ఒక బ్యాంకులో పనిచేస్తాను అని చెప్పారండి. తనకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట. తన భర్తకి సరిగా మతిస్మితం లేకపోవడం వలన తనని వదిలేసి వెళ్ళిపోయారని చెప్పారండి. అప్పటి నుండి తన తల్లిదండ్రులతో ఉంటూ జాబ్ చేసుకుంటూ ఉన్నాను అని చెప్పారండి. తన తల్లిదండ్రులకు కూడా తన తల్లిదండ్రులు కూడా ఎన్నో సంబంధాలు చూశారంట. కానీ ఎక్కువ వయసు ఉన్నవారే వచ్చారంట. అందుకే ఒప్పుకోలేదని చెప్తున్నారండి. ప్రతిరోజు మా matrimony ఛానల్లో వీడియోలు చూసి మాకు మేలు చేశారు. తనని చేసుకుపోయే అబ్బాయికి ఎక్కువ వయసు ఉండకూడదని చెప్పారండి. పిల్లలు కూడా ఉండకూడదని చెప్తున్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నాము. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి. తనను చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని అంటున్నారు. దయచేసి అలాంటి వారు ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వసుధ. వసుధ గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజెస్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. వసుధ గారు హైదరాబాద్లో ఉంటానని చెప్పారు. తనకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి.
తను ఒక ప్రైవేటు కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నానని చెప్పారు.
తన హస్బెండ్ చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తనకు అనారోగ్య సమస్యలు రావడం వలన అతను చనిపోయాడని చెప్పారు. అప్పటి నుండి తను తల తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నానని చెప్తున్నారు. వసుధ గారికి ఒక బాబు కూడా ఉన్నాడని చెప్తున్నారండి. తన తల్లిదండ్రులకు భారం కాకుండా రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. మా matrimony ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ మా matrimony ఛానల్కు మేలు చేశారు. తనకు జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మేలు చేశారు. దయచేసి రెండో సంబంధం కావాలని ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. తనని చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని చెప్తున్నారు. కావాలంటే కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారండి. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. హైదరాబాద్లో రెండు అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. తనని చేసుకోబోయే అబ్బాయికి పిల్లలున్నా కూడా పర్వాలేదని చెప్తున్నారు. తనని ప్రేమగా చూసుకునే మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని మర్చిపోకుండా మీ బంధువులకు కానీ తెలిసిన వారికి కానీ సెండ్ చేయగలరని కోరుతున్నారు.
Thank you by match fixing. Hello అండి, అందరికీ నమస్కారం. మీరు మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారా? మీ ఆలోచనలకి తగినట్టుగా అమ్మాయి దొరకడం లేదా? మీరు చాలా వరకు మ్యాచ్ చూసి అలసిపోయారా? అమ్మాయి దొరకడం కష్టం అని బాధపడుతూ ఉన్నారా? మీకు సరైన జోడును తోడును మా మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్ ద్వారా చూపిస్తాము. ఇంకా ఆలస్యం చేయకుండా అమ్మాయి యొక్క వివరాలకు వెళ్దాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు నిఖిత. నిఖిత గారి వయసు వచ్చేసి థర్టీ త్రీ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారు. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. నిఖిత గారు రాజమండ్రిలో ఉంటారంట. తను ఒక డాక్టర్గా పనిచేస్తున్నానని చెప్పారండి. తను చాలా అందంగా ఉంటారండి. తనకి నెలకు రెండు లక్షల జీతం వస్తాయని చెప్పారు. నిఖిత గారికి ఇంకా మ్యారేజ్ చేసుకోలేదంట. ఎందుకంటే తనకి డాక్టర్ జాబు వచ్చాకే మ్యారేజ్ చేసుకుంటాను అని అనుకున్నారంట. అందుకే ఇప్పుడు జాబు వచ్చింది కాబట్టి మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పారు. తనని చేసుకునే అబ్బాయికి ముప్పై లక్షల కట్నం వరకైనా ఇస్తాను అని అంటున్నారండి. తనకి ఆస్తుల పరంగా ఐదు ఫ్లాట్లు కూడా ఉన్నాయని చెప్పారు. ఈ అమ్మాయిని చేసుకునే వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు.
కాబట్టి దయచేసి
మంచి అమ్మాయి కావాలని ఎవరైతే చాలా రోజులుగా ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోను ఈ ఈ వీడియో చూసిన వారు దయచేసి మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియోను సెండ్ చేయగలరని కోరుతున్నారు. తనని చేసుకోబోయే అబ్బాయికి కూడా ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని చెప్తున్నారండి. తనకి చాలా ఆస్తులు ఉన్నాయని కూడా వివరంగా తెలియజేశారు. కాబట్టి దయచేసి ఒక మంచి అబ్బాయి ఉంటే ఈ వీడియోని సెండ్ చేయండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ప్రేమలత. ప్రేమలత గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా అందంగా కనిపిస్తూ ఉంటారండి. ప్రేమలత గారు గుంటూరులో ఉంటారంట. తను ఒక ప్రైవేటు కంపెనీలో జాబ్ చేస్తానని చెప్తున్నారు. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తన హస్బెండ్ గుండెపోటుతో మరణించారని చెప్పారు. తనకి ఒక పాప కూడా ఉందంట. తన హస్బెండ్ చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తన పాప తన తండ్రిని మర్చిపోలేకపోతూ
తన పాప తన తండ్రిని మర్చిపోలేకపోతుందంట. తన పాపను చూసుకుంటూ ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు.
తనకు భర్తగా తన కూతురికి ఒక మంచి తండ్రిగా ఉంటే చాలు అని కోరుతున్నారు. తనని చేసుకోబోయే అబ్బాయికి పిల్లలు లేకుండా చూడండి అంటూ మాకు matrimony ఛానల్కి మెయిల్ చేశారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారు. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు, పిల్లలు లేకుండా ఏ అబ్బాయి అయితే రెండో సంబంధం కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ప్రియా. ప్రియా గారి వయసు వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. ప్రియా గారు చాలా అందంగా ఉంటారండి. తనకి మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుందని చెప్పారండి. ప్రియా గారి హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారంట. ఒక యాక్సిడెంట్లో తనకి తలకి గాయం అవ్వడం వలన కోమాలోకి వెళ్ళిపోయాడని చెప్పారంట. తర్వాత కొన్ని రోజులు బెడ్కే అంకితమయ్యారంట. తర్వాత చనిపోయారని చెప్పారు. అప్పటి నుండెళ్ళి ప్రియా గారు ఒంటరిగా జీవిస్తున్నానని చెప్పారు. ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. మా matrimony ఛానల్లో రెండో మ్యారేజ్ కోసం పెట్టిన వీడియోస్ అన్నీ చూస్తూ తనకి జీవితకాలం తోడుండే మంచి భాగస్వామిని మీ matrimony ఛానల్ ద్వారా పొందుతానని ఆశిస్తున్నాను అంటూ మాకు మెయిల్ చేశారు. దయచేసి రెండో సంబంధం కావాలని ఎదురు చూసేవారు మంచి అబ్బాయి ఉంటే దయచేసి ఈ వీడియోని సెండ్ చేయండి. ప్రియా గారిని చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఎక్కువ వయసు కాకుండా తక్కువ వయసులో ఉండేలా చూడమని మెయిల్ చేశారు. కావాలంటే కట్నం కూడా ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియా గారి ప్రియా గారి తండ్రి గారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అంట. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్పారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రాధిక. రాధిక గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా చాలా అందంగా ఉంటారండి. రాధిక గారు ఖమ్మంలో ఉంటారంట. తనకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెప్పారండి. తన హస్బెండ్ చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి అనారోగ్య సమస్యలు ఉండడం వలన చనిపోయాడని చెప్పారండి. అప్పటి నుండి తన తల్లిదండ్రులతో కలిసి పిల్లలను చూసుకుంటూ జీవితం గడిపేస్తున్నానని చెప్తున్నారు. తనకి ఆస్తుల పరంగా ఖమ్మంలో పదిహేను ఎకరాల భూమి ఉందని చెప్పారు. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చాలానే ఉందని చెప్తున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ముప్పై లక్షల కట్నం కూడా ఇస్తామని చెప్పారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి. తనని తన పిల్లలని ప్రేమగా చూసుకుంటే చాలని చెప్తున్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు మంచి అబ్బాయి ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. తనని చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని చెప్తున్నారు. పిల్లలు కూడా ఉన్నా పర్వాలేదని చెప్తున్నారండి. దయచేసి మీ బంధువులలో కానీ స్నేహితులలో కానీ ఎవరైనా ఇలాంటి మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రాణి. రాణిగారి వయసు వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటారండి. సంధ్య గారు వైజాగ్లో ఉంటానని చెప్పారండి. తనకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందని కూడా చెప్పారు. తర్వాత రెండు సంవత్సరాలు తన జీవితం సాఫీగా సాగుతుందన్న సమయంలో తనకి పిల్లలు పుట్టరని తెలిసిందంట. అప్పుడు తన భర్త తన నుండి విడాకులు తీసుకున్నారు అని చెప్పారండి. రాణిగారు బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తారంట. తనకి మంచి సాలరీ కూడా ఉందని చెప్పారండి. మా matrimony ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ మాకు మెయిల్ చేశారు. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. తనని చేసుకుపోయే అబ్బాయికి పిల్లలు ఉండేలా చూడండి అంటూ మాకు రిక్వెస్ట్ చేశారు. తనకి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదు, ఆస్తుల పరంగా మాకు ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. కావాలంటే తనకు కస్ తనకు కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఉంటే ఈ వీడియోని సెండ్ చేయండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సత్య. సత్య గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ చాలా వైట్గా నైస్గా కనిపిస్తారండి. తను హైదరాబాదులో ఉంటానని చెప్పారండి. సత్య గారు రైల్వేలో జాబ్ చేస్తారంట. మంచి సాలరీ కూడా ఉందని చెప్పారు. తనకి పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట. తన హస్బెండ్ గుండెపోటుతో తన హస్బెండ్ గుండెపోటుతో మరణించారని చెప్పారు. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాను అని చెప్పారు. అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నానంటూ మాకు మెయిల్ చేశారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులు ఏం లేకున్నా పర్వాలేదంటున్నారు. మంచి మనసు ఉండి ప్రేమగా చూసుకుంటే చాలని చెప్తున్నారండి. కావాలంటే ఆ అబ్బాయికి ఇరవై లక్షల కట్నం కూడా ఇస్తామని అంటున్నారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు కూడా లేదని చెప్తున్నారండి. తన తండ్రి గారు తన పేరు మీద హైదరాబాదులో మూడు అపార్ట్మెంట్స్ రెంట్కి ఇచ్చారంట.
తనకి ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. తనకి పిల్లలు ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు స్రవంతి అండి. తన వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. స్రవంతి గారు రాజమండ్రిలో ఉంటారంట. స్రవంతి గారికి పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని చెప్పారండి.
తనకి ఒక పాప కూడా ఉందని చెప్పారు.
తన హస్బెండ్ డ్రింక్ ఎక్కువ చేయడం వలన లివర్ ఖరాబ్ అయి చనిపోయారని బాధపడుతూ చెప్తున్నారండి. దయచేసి తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. మా matrimony ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను చూస్తూ ఉండేవారంట.